ఏ ఊరయ్యా మీది? ఏ ఊరు ఫస్ట్?
మాది కర్నూలు జిల్లాయా, చిన్న తుంగళం ఊరు.
కర్నూలు. యేసు ప్రభు నమ్ముకుని ఎంతకాలమైంది?
7 నెలలు అయిందయ్యా.
ఎంత?
7 నెలలు అయ్యా.
7 నెలలు. యేసు ప్రభుని ఫస్ట్ ఎక్కడ, ఏ ఊర్లో నమ్ముకున్నావు? ఎక్కడికి వెళ్ళి నమ్ముకున్నావు ఫస్ట్? నువ్వు ఎక్కడికి వెళ్ళి నమ్ముకున్నావు?
చూడికయ్యా, చూడి చూడి ఊరి పేరు చూడి.
ఊరి పేరా? ఆ పాస్టర్ గారి దగ్గర ఎన్నాళ్ళు ఉన్నావు?
5 నెలలు ఉన్నాను అక్కడే. 5 నెలలు ఉన్నాను అక్కడే.
వినండి వినండి, ఓపెన్ ఇది. పాస్టర్లని, మాంత్రికుల్ని, డాక్టర్లని మించిన ఇక్కడ అద్భుతాల గురించి నేను చెప్పబోతున్నాను. ఓపెన్గా చెప్పకపోతే ఇక లాభం లేదు. ఆ 5 నెలలు అక్కడ ఉన్నప్పుడు అసలు ఎందుకు వెళ్ళావు అక్కడికి? 5 నెలలు అయింది నమ్ముకున్నా అన్నావు, ఎందుకు వెళ్ళావు?
అవా ఎక్కులు వస్తున్నాయి ఎలా ఉన్నా, ఎక్కులు ఉన్నా 24 అవర్స్.
ఏమవుతుంది? ఎక్కుళ్ళు. విన్నారా? అతను భార్య అక్కడ ఉంది, ఆయనకిద్దరు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు అంట.
ముగ్గురు అయ్యా.
భార్య ఇక్కడ ఉంది, ముగ్గురు పిల్లలు. ఏ ఊరేంటి అన్నావు?
చిన్న తుంగళం కర్నూలు జిల్లా.
ఏ జిల్లా? కర్నూలు జిల్లా. ఆ ఊరు అది. నువ్వు వెళ్ళిన చర్చి ఎక్కడదే? ఆ ఊరేనా?
కాదు, పక్కన పల్లె, పగల పల్లెటూరు.
పల్లెటూరా? పాస్టర్ గారి దగ్గర అంటే ఈ ఎక్కుళ్ళు వస్తున్నాయంటే ఎట్లాగా ఏదో మనకులాగా అన్నం తిన్నప్పుడు వచ్చి ఈ ఎక్కులు కాదు అవి. పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలు అయింది?
18 సంవత్సరాలు అయినా బాధపడుతున్నాను. 18 సంవత్సరాలు
అప్పుడు పెళ్ళి ఎప్పుడైతే అయిందో అప్పుడు స్టార్ట్ అయినంటే ఎక్కుళ్ళు. నేను కళ్ళారు చూశాను ఆ ఎక్కుళ్ళు. మనిషి మెల్ట్ అయిపోతున్నాడు, మెల్ట్ అయిపోతున్నాడు, ఆ ఎక్కులకి మెల్ట్ అయిపోతున్నాడు, ఆ ఎక్కులకి మెల్ట్ అయిపోతున్నాడు. చెప్పు, రాత్రులు పగలంటే 18 సంవత్సరాలు అంటున్నావు పెళ్ళయ్యి, 18 సంవత్సరాల నుండి ఎక్కులు వస్తున్నాయి అన్నావు కదా, ఎలా బ్రతకవు ఇంతకాలం?
అవయా
అసలు ఎలా బ్రతకవు నువ్వు అసలు?
అట్లే బతకనయ్యా, అట్లే బతకనయ్యా.
అట్లే బ్రతకవు అంటే ఏంటి అసలు? హాస్పిటల్కి వెళ్తావా?
హాస్పిటల్కి అయిపోయినాయి, మంత్రులు అయిపోయినా, అందరూ అయిపోయినారయ్యా.
హాస్పిటల్కి వెళ్తున్నావు, మంత్రికుల దగ్గరికి కూడా వెళ్తున్నాడంట హాస్పిటల్ వెళ్తా.
అందరూ వెళ్ళినారయ్యా.
ఇక్కడ మా స్టాఫ్ అంతా చూసారు అతన్ని, మేము కూడా చూసాం. ఇది మూడో వారం మీరు వచ్చి, ఇది నాలుగో వారమా?
నాలుగో వారం అయ్యా. అవును,
ఫస్ట్ వచ్చి వెళ్ళిపోయావు.
మూడో వారం అయ్యా.
వచ్చి వెళ్ళిపోయాడండి ఒకరోజు. ఆ రోజు తగినయా ప్రార్థన చేస్తే జస్ట్ ఇలా వచ్చాడు, లాస్ట్లో ఏదో వచ్చాడు, ఆదివారం అది కూడా.
ఇప్పుడు తగ్గినవయ్యా.
ఆ రోజు స్వస్థత ప్రార్థన కాదు, ఇలా వచ్చాడు. ఓకే ఓకే అని అన్నాడు. అది గొంతుకులోనే కాకుండా కడుపులోంచి కూడా ఉన్నాయంట అవి. ప్రార్థన చేస్తే కొద్దిగా మేలు అయింది. ఇక్కడ స్పాన్సర్ తీసుకోవాలి బాబు, స్పాన్సర్ చేసుకుంటే నీకు పూర్తిగా విడుదల వస్తుందంటే అతను ఈ 18 సంవత్సరం అంటే ఏమైనా పని చేసావా?
లేదా ఒకరోజు పోతే 3 నెలలు ఇంట్లోనే పడుకుంటానయ్యా.
ఏం పని చేస్తావు ఒకరోజు పోతే అంటే?
పొలం పని అయ్యా, పొలం పని అయ్యా.
పొలం పనులా చేస్తావా?
అవయ్యా
పొలం పని మీ భార్య ఇద్దరు చేసుకుంటారు.
చేస్తానయ్యా, ఇద్దరు అదే పని అయ్యా. పొలం పొలం
పిల్లలు పుట్టారు, ముగ్గురు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అండి. ఈ ముగ్గురు పిల్లలు ఈయనకి ఎక్కుళ్ళు.
మరి పనికి ఎట్లా వెళ్ళావు? ఎక్కులు వస్తుంటే
అట్లే పోతానయ్యా, ఇంట్లో ఉంటే ఇంకా జరిగేదయ్యా పని, ఇంకా తినడానికి అన్నం లేదు.
అన్నం లేదు. అయితే ఆ వారం ఒక రోజు 2 రోజులు ఆగినాయా? ఫస్ట్ వచ్చినప్పుడు ఆగితే ఈయనకి కొద్దిగా నమ్మకం వచ్చింది.
ఒకరోజు ఆగినావయ్యా.
ఎందుకంటే 5 నెలలు ఒక చర్చిలో ఉన్నాడు, ఇంకా అక్కడ ఎంతకాలం ఉన్నావు?
కరుణాపురం అయ్యా, అక్కడ 2 నెలలు ఉన్నానయ్యా.
2 నెలలు. మరి ఏమంటారు ఆ పాస్టర్లు? చాలా పెద్ద పాస్టర్లు కదా వాళ్ళు.
తగ్గుతావులే కానీ నువ్వు దేవుని నమ్మలేదు, దేవుని విశ్వాసం లేదు నీకు, అందువల్ల తగ్గడం లేదు అంటున్నారు.
విన్నారా? 150 కోట్లు పెట్టి కట్టించిన చర్చి అది. దేవుడు చర్చిలో ఉండడు. ఎక్కడుంటాడు తెలుసా? ఒక దైవ మనలో ఉంటాడు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపడు. ఈ పిల్లోడు 2 నెలలు కరుణపురంలో ఉన్నాడు. ఎక్కులు ఒక్కరోజు నాగ్నియా?
అసలు ఆగలేదయ్యా,
యథార్థం చెప్పు. నీ గుండెల మీద నీ పిల్లలు సాక్షిగా చెప్పు.
నా సాక్షిగా ఎక్కడ ఆగలేదయ్యా. 18 సంవత్సరాలు ఎక్కడ ఏ రోజు ఒక రోజు ఎక్కడ ఆగలేదయ్యా. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఫస్ట్ వారం కొద్దిగా ఆగినవి, మళ్ళీ రెండో వారం వచ్చినానయ్యా. రెండో వారం ఫోన్ చేసుకున్నాను. మూడో వారానికి ఫుల్ సీరియస్ అయిపోయినా, పడిపోయినాను ఇక్కడే ఇక్కడ
మొత్తం మెల్ట్ అయిపోయాడండి, చనిపోతాడేమనుకున్నాను నేను ఇక్కడే.
పడిపోయినానయ్యా. అది నైట్ నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆ రోజు నైట్ నిద్ర బాగానే పోయినా, నిద్ర ఇక్కడ నిద్రపోయినానయ్యా. మొత్తం బయటంతా ఆగిపోయినాయి. ఇప్పుడు లోన్ కొద్దిగా మీడియం వస్తాయి, అప్పుడంత లేవయ్యా.
చప్పట్లు కొట్టండి గట్టిగా. 18 సంవత్సరాలు ఎక్కుళ్ళు డాక్టర్ల వల్ల కాలే, మాంత్రికుల వల్ల కాలే, సేవకుల వల్ల కూడా కాలే, ఒక్కరోజు కూడా కాలేదట.
ఎవరి వల్ల కాలేదయ్యా, కాలేదయ్యా.
ఒక్కరోజు కూడా 18 సంవత్సరాలుగా బాధ.
అసలు ఏ రోజు ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా ఎక్కువ ఆగలేదయ్యా, అసలు ఏ రోజు ఆగలేదు. ఇక్కడ వచ్చిన తర్వాతనే నాకు ఒక గంట అర్ధ గంట గ్యాప్ ఇస్తున్నావా సరే.
నీ భార్యతో మాట్లాడతా, నువ్వు ఇక ఆగు, మాట్లాడతాము. హలో చెప్పమ్మా, అసలు ఏంటి నీ భర్త స్టోరీ ఏంటి, ఇప్పుడు పరిస్థితి ఏంటి, అది టకటక చెప్పాలి.
నా భర్తకయ్య 18 సంవత్సరాల నుంచి ఇట్లనే ఉండేవి ఎక్కిళ్ళు. మాంత్రికుల కాడికి పోయినాము, ఆసుపత్రుల కాడికి పోయినాము, ఎక్కడ పోయినా ఆసుపత్రులకు పోతే డాక్టర్లు ఏం నొప్పి లేదు, ఇది గ్యాస్ ట్రబుల్ అన్నారయ్య. మాత్రలు తిన్నాకైనా తగ్గట్లేదయ్యా. అక్కడ చూడి గ్రామంలోన 5 నెలలు ఉన్నామయ్యా. కర్ణాపురంలోన 2 నెలలు ఉన్నాడయ్యా. మమ్మల్ని అందరిని ఊర్లో వదిలేసి ఆయన ఒక్కడే ఉన్నాడయ్యా. ఇంకా అక్కడికి తగ్గలేదయ్యా, ఇంక ఊరికి వచ్చాడయ్యా. అయిపోయి ఇంక నన్ను చనిపోతాను బతకను అన్నాడయ్యా. ఇంకా టీవీలో ఇక్కడ చూసి మేము ఇక్కడికి వచ్చామయ్యా.
టీవీలో చూసి ఇంకా ఉందా దేవుడి మీద మీకు నమ్మకం తగ్గుతాడని?
అవునయ్యా. ఉందయ్యా, ఉందయ్యా.
1000% నమ్మకం ఉందా నాకు, 1000% నమ్మకం ఉందయ్యా నాకు.
దేవుడి మీద నమ్మకం ఉందా? ఎట్లాగే ఇప్పుడు పాస్టర్లు అయిపోతున్నారు, మాంత్రికులు అయిపోతున్నారు, డాక్టర్లు అయిపోయారు కదా, నీకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా?
ఇంకా అప్పులకు వస్తున్నాయ్యా. ఇప్పుడు 20 లక్షలు అప్పు అయిందా నాకు, 20 లక్షలు అప్పు అయిందయ్యా.
20 లక్షలు.
అప్పు అయినా కూడా నేను బాధపడినాయా, నా దేవుడు నన్ను బాగా చేసిన నమ్మకంతో ఉన్నానయ్యా.
ప్రైజులు చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచండి. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఎలా నమ్మకం వచ్చింది? నీవు ఇది చూసావు, ఇంతమందిని చూసావు కదా, నీకు ఎట్లా నమ్మకం వచ్చింది అది చెప్పు.
అవే నాకు నమ్మకం వచ్చిందయ్యా.
ఎట్లా వచ్చింది?
నేను కరుణాపురంలో ఒకరోజు మధ్యాహ్నం అయ్యా ఏడ్చుకుంటా నా భార్యకి అన్నానయ్యా, వీడియో కాల్ చేసినాను, నేను చనిపోతాను నా భార్యకి చేసినాను.
భార్యకి వీడియో కాల్ చేసావా?
నా పిల్లలు చూసినాను, ఇద్దరు పిల్లలు ముగ్గురు పిల్లలు చూసినాను, నా భార్యను చూసినాను. నేను చనిపోతాను, నేను బతకను, నేను రాలేను ఊరికి అన్నాను, నేను రానన్నాను కరుణాపురంలో.
ఊరికి రానన్నావు. ఏది? కరుణపురం నుంచి. వినండి.
నా భార్య ఏమన్నది, లేదే మీ మామూలు ఇద్దరు పంపిస్తాను, నువ్వు వాళ్ళమ్మ రాడనింది. నేను వాళ్ళమ్మ అసలు నా బతకను, నాకు నీళ్ళు పోవు అన్నం పోదు అన్నానయ్యా. సరే అన్న తర్వాత ఏడ్చుకుంటా ఇట్లే కొద్దిగా యూట్యూబ్లో చూసినానయ్యా.
ప్రైజ్ అది
లైవ్ చూసే లోపల అది ఇక్కడ మన జరిగింది స్వస్థ చూసినానయ్యా. ఒక ఆయమ్మకు 30 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయ్యా. కిడ్నీలో రాళ్ళు ఉంటే పాసులో వచ్చినావు 50 రాళ్ళు, 50 రాళ్ళు పాసులో వచ్చినావయ్యా.
అవునవునవును ఆవిడ అవునవును.
అది నిజాయితీగా చూసినాను నేను నా సాహసం.
మొత్తం నల్లగా మొత్తం మోక్షంలో 5 మోక్షన్స్ అయినాయి అంట ఆవిడకి. 5 మోక్షలు కూడా ఇది డాంబర్ అంటే తారు కలిపి, రాళ్ళలో తారు కలిపి పోతే ఎట్లా ఉంటుంది అట్లా పడ్డాయంటండి. అసలు వాళ్ళ కూతురు, వాళ్ళ భర్త, వాళ్ళు ఆశ్చర్యపోయారు. ప్రార్థన ఫోన్లో ప్రార్థన చేస్తేనే సాక్షి కూడా ఉంది యూట్యూబ్లో.
నేను చూసినానయ్యా, చూసినానయ్యా.
చప్పులు కొట్టి ప్రభుని అది చూసావా? అది కథ.
50 రాళ్ళు ఉన్నా ఉంటాయి, 50 రాళ్ళు పడినాడు కింద పాస్ ఉందన్న.
అవును.
నేను చూసినానయ్యా. చూసినామంటే ఇంకా బండికి వచ్చినాను మధ్యాహ్నం పైన 1 గంట బండి నిజామాబాద్ బండికి వచ్చినానయ్యా.
నిజం?
నిజామాబాద్ నుంచి వచ్చేసినానయ్యా. నిజామాబాద్ నుంచి వచ్చినానయ్యా బండికి.
ఓహో, నువ్వా అక్కడి నుంచి
ఆడా అక్కడి నుంచి అయ్యా. ఇంకొచ్చి నైట్ ఊరికి పోయినాను. తిరిగి నైట్ శుక్రవారం నైట్ మళ్ళీ పొద్దున్నే ఇక్కడ బండి నైట్ పోతే ఇక్కడ ఒక్కరోజు ఊర్లో అంత ఊరు కూడా పోలేదయ్యా, ఊరికి పోలే.
ఇక్కడికే.
మా అక్కడ ఊర్లో పోయి అక్కడ నైట్ ఉన్నా, తిరిగి నైట్ ఇక్కడ వచ్చినాను పోదామని. నా భార్య ఏమంది, ఎక్కడ పోతులే కానీ ఇంకా భయం చేస్తుంది, పోయింది పోతుంది, ఇంకా మాకంటే ఇంక సాల్ అయిపోతుంది, తిరిగి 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 ఎక్కడ తిరిగి సాల్ అయిపోతుంది, డబ్బులు లేవు ఛార్జ్ అనింది. నేను లాస్ట్ ఫైనల్ బ్రతికినా అక్కడే బ్రతా, సచ్చినా చచ్చిపోతాను, ఇంకా ఇది ఒకటి నమ్మకాన్ని నా భార్య అనింది. సరే నీకు విశ్వాసం ఉంది కదని నా భార్య అప్పుడు నేను పంపించింది డబ్బులు ఇచ్చి 500 ఛార్జ్ ఇచ్చి, ఛార్జ్ కూడా డబ్బులు లేవు వచ్చేదానికి.
అంతేనా? దేవునికి మహిమ కలుగాక. హల్లెలూయా. ఈరోజు అంటే ఇక్కడ గొప్పతనాలకి చెప్పట్లేదు, దయచేసి అలా అనుకోవద్దు. దేవునికి మహిమ కలుగుటానికి చెప్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. ఈ యవన బిడ్డ, ముగ్గురు పిల్లలు, ఆయన కళ్ళల్లో ఆయన నిలబడలేకపోతున్నాడు, కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, చెక్కులేకపోతున్నాడు. ఇక నేను చనిపోతానంటే నువ్వు చనిపోక్కర్లేదయ్యా, నేను ప్రార్థన చేస్తా, నాకు ఇంకా కనెక్ట్ అవ్వలేదు, బ్రతికిస్తా. ఒకటే మాట, ఇంకేమన్నా అన్నానా?
ఆ మాట అన్నావయ్యా, అన్నావయ్యా మాట
నిన్ను బ్రతికిస్తా. ఇవాళ నువ్వు ఇబ్బంది పడుతావు, నేను చూసా కళ్ళరా. పెద్ద శబ్దాలు, మామూలు శబ్దాలు కాదు, చాలా పెద్ద శబ్దాలతో అలా అంటున్నాడు. నిన్ను బ్రతికిచ్చే బాధ్యత అయితే నాది. ఇంకోటి ఏంటి చెప్పనా, ఆయన దగ్గర డబ్బు లేదు. అది ఎలా తెచ్చావా డబ్బు?
అయ్యా. ఫైనాన్స్లో మా చెల్లెలు మొగుళ్ళు అడిగినానయ్యా, మా చెల్లె వాళ్ళు అడిగితే
విన్నారా? ఏ డబ్బు? ఆయన దగ్గర డబ్బు లేదు, ఛార్జీలకే లేవు.
చార్జ్ డేవయ్యా.
ముగ్గురు పిల్లల్ని ఆవిడ ఎలుగోలాగా పోషించుకోవడం, దీని దేశాంతరం వచ్చినట్టుగా సేవకుల దగ్గరికి ఇక్కడికి తిరుగుతున్నాడు.
అంతే అంతేనయ్యా.
ఆ ఫైనాన్స్ డైలీ ఫైనాన్స్లో తెచ్చాడు. ఆయన గిజగిజలు ఆడిపోతున్నాడు, నా ప్రాణం ఇలా పిండేస్తుంది, కానీ బ్రతికిస్తాననే నమ్మ నాకుంది. ఎందుకంటే 18 సంవత్సరాల బాధ అలా మోకరించి చిన్న ప్రార్థన చేసి ఏ పోయాను, అప్పుడే ఆగిపోయింది. చప్పలో ఈ రాత్రి హాయిగా నిద్రపోయాడంట.
నిద్రపోయినానయ్యా,
శనివారం ఉండి శనివారం రాత్రి హాయిగా నిద్రపోయి ఆదివారం ఆరాధన చేసి భోజనం చేసుకుని హ్యాపీగా భార్యతో వెళ్ళిపోతున్నాడు.
పోయినా.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. అన్నం తింటే కడుపు ఎలాగ వస్తుందే చెప్పయ్యా? అన్నం తింటే ఎలాగొస్తుంది? ఎడిటర్ ఎక్కడున్నాడైనా గుర్తుపెట్టుకోది. అన్నం తింటే ఎట్లా ఉంటుంది?
కడుపు ఊపుతుందయ్యా, కడుపు మా పీపలాగా ఊపుతుందయ్యా. పీపి
ఏది కడుపు గర్భవతిలాగా వచ్చేస్తంట. అన్నం కొంచెం ఎంత తింటే వస్తుందా ఎలాగా?
అన్నము ఇంత తిన్నా కూడా కడుపు ఊతుందయ్యా.
పాప ఆ పిల్లోడు అన్నం తింటాకి లేదు, నీళ్ళు తాగుతావా?
తాగనయ్యా, ఒక చిక్కు చుక్క మాత్రం అంతే నీళ్ళు.
అసలు అది రాత్రి పగలు అతన్ని ఆ శబ్దాలతో ఒకవేళ బయటికి వినపడిపోయినా లోపల కదులుతానే,
మొత్తం లోనే వస్తాయా, 24 అవర్స్ లోనే, లోపలనే ఇట్లా.
లోపల బయట వచ్చింది, లేదంటే లోపల వస్తుందంట. నరకం అంటే ఒక సంవత్సరం కాదండి, ఒక రోజు కూడా మనం భరించలేము. 18 సంవత్సరాలు దారి లేదు, ఎవడు బాగు చేసేవాడు లేడు. 20 లక్షల అప్పు నీకు ఎవరు ఇచ్చారే? నిజం చెప్పి అబద్ధం ఆడకు. ఎలా ఇస్తారు నీకు? నీకేం పని చేసావని ఇస్తారు 20 లక్షల అప్పు?
నిజమేనయ్యా.
దేని మీద ఇచ్చారు?
పొలం ఉందయ్యా, ఒక 2 ఎకరాల పొలం ఉందయ్యా.
ఉందా?
2 ఎకరాల పొలం ఉందయ్యా. మేము ముగ్గురు అన్నతమ్ముళ్ళు, దాని మీద తీసుకున్నామండి.
20 లక్షలు ఎట్లా ఇస్తారు? 1 లక్ష రూపాయలు ఇమ్మంటే ఇవ్వట్లేదు.
అట్లేనయ్యా, ఈయన దగ్గర ఒక 2 లక్షలు, ఇంకొక దగ్గర 1 లక్ష, ఇంకొక దగ్గర 1 లక్ష.
దేనికోసం తీసుకున్నావు 20 లక్షలు? అబద్ధం ఆడుకొని చెప్పు.
ఎక్కడ గురించి అయ్యా? ఎక్కడ గురించి ఆమెలో చిన్న వాడికి గుడి కట్టించినాయా, తోలుకొచ్చినాయా.
ఈయన ఎందుకు లేచిపోయాడు? ఈయనెవరు తెలిసినోడా? మీ ఊరుడేనా?
తెలిసినోడే, మా ఊరేనా,
అంటే ఏమవుతాడు వరుసగా? చెప్పే పెద్ద ఆయన మాట్లాడు, ఏం కాదు మాట్లాడు.
చిన్న అతడు.
చిన్నానా?
ఈయనకి అప్పు రావాలంటే అయ్యా అవి దేవుళ్ళు చేస్తారయ్యా. మన శరీరానికి ఇది కట్టి కాసి యాపాకు కట్టి పోతులు కోస్తారయ్యా. ఆ పోతులు కోయాలంటే 2 సార్లు చేపించారయ్యా వాళ్ళ తండ్రి వాళ్ళ అన్నోళ్ళు. చేపిస్తేనే ఏమైందంటే ఆ అప్పంతా ఈ పిల్లోని మీద మోపారయ్యా.
ఓహో, వాళ్ళ పండగ చేసి.
వాళ్ళ పండుగ చేసి
అర్థమైందండి, దయచేసి గమనించండి, ఎంత క్లియర్గా మాట్లాడుతున్నామో అది గుర్తుపట్టండి. ఈ పిల్లోడు ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, 2 ఎకరాల పొలం ఉంది. వాళ్ళ నాన్న ఇప్పుడు ఉన్నాడా చచ్చిపోయాడు? వాళ్ళ నాన్న ఏంటి రాలేదా?
ఉన్నాడయ్యా. ఆ పిల్లోని ఆ చర్చికి తీసుకుపోవడం కానీ కారణం నేనే తీసుకుపోయినా.
ఓహో, చర్చికి నువ్వు నడిపించావా?
అక్కడ తీసుకెళ్ళామయ్యా.
ఓకే, అంటే ఈయన నీకు బంధువుడా?
అక్కడ అంటే ఇంటి పక్కన ఇల్లయ్యా, తెలుసు.
అట్లా తెలిసినోళ్ళు. నువ్వు దేవుడు నమ్ముకున్నావా?
నేను దేవుని నమ్ముకున్నామయ్యా.
ఏం పేరు మీ పేరు?
ఇసాకయ్య
ఇసాకు. అయితే ఈ పిల్లోడు బాధను చూడలేక తీసుకెళ్ళావు చర్చికి.
తీసుకెళ్ళామయ్యా.
5 నెలలు పెట్టాడంటగా చర్చిలోనే.
5 నెలలు వెళ్ళి పెడితే అక్కడ ఎక్కడ కొద్ది కొద్దిగా అప్పుడు జరుగుతుండయా. ఆయన కొద్దిగా మ్యారేజ్ అయినప్పటి నుండి కొద్దిగా తగ్గిందయ్యా, జరగట్లేదయ్యా. ఆ తర్వాత ఈ పిల్లోనికి ఏమేం చేసినారంటే మొత్తము బట్టలల్లో ఊడు తీసి కాసి యాపాకు గట్టి కాసి వాళ్ళు దేవుని చేస్తారు కదా, అది ఎల్లమ్మ అంటారు, మన పోలేరమ్మ అని అంటారు ఇక్కడ.
అదేలే తెలుసులే అనక.
అట్లా చేసి కాసి అప్పులు అన్ని అప్పులు మోపారయ్యా పాపము ఆ పిల్లోని మీద.
అట్లనా? నేను ఈయన ఎలా అప్పు చేస్తున్నాడు, ఎవరెత్తున్నారు ఈయనకి నేను అనుకున్నా. చూడండి, అసలు కొంచెం అన్నం తింటే ఈ లోపల గర్భవతి ఉంటుంది కదా, అట్లా వచ్చేస్తుంది అన్న కడుపు. నిద్రపోవటకు లేదు, అన్నం తింటకు లేదు, పగలు నిద్ర లేదు, రాత్రి లేదు. ఆ విధమైన శ్రమ వాళ్ళ ఊరు వ్యక్తి, వాళ్ళ ఇంటి పక్కన వ్యక్తి ఇచ్చిన సాక్ష్యము. చప్పట్లతో ప్రభువుని కనపరచండి.
ఆమేన్.
మా దగ్గర ఏంటంటే రుజువులు ఉంటాయండి. మీరు ఏ వీడియో చూడండి, ఏ హాస్పిటల్, ఏ ఊరు ఖచ్చితంగా ఉంటుంది. ఈ రెండు లేకుండా వాళ్ళు ఎంత డబ్బు ఖర్చు పెట్టి, ఈ మూడు లేకుండా నేను టీవీలో ఎవరు సాక్ష్యం కూడా పెట్టలేదు. వేల సాక్ష్యాలు ఉన్నాయన్నా కదా. ఈ ఊరేది ఏ హాస్పిటల్, ఎంత డబ్బు ఖర్చు పెట్టావు, ఎన్ని సంవత్సరాలు బాధపడ్డావు, అది క్లియర్గా ఉంటుంది. అందువల్ల నేను మీసం తిప్పి తొడగొట్టి చెప్పగలను ఎవరికైనా సరే.
ఏ దేవత బాగా చేయలేదయ్యా. మేము ఈ పిల్లని చూసి కలిసి మేము ఇంటి పక్కన వాళ్ళు, ఇంకా ఊరు పక్కన వాళ్ళు, మేము ఈ పిల్లని బాధలు చూసి
ఆ మనిషిని కూడా నిలబడి. ఆవిడెవరు?
ఆడ మా పక్కన ఏమయ్యా, మా ఊరు పక్కన ఏమయ్యా,
మా పక్కన ఆయమ్మ,
ఆవిడ కూడా మీ ఊరేనా?
మా ఊరే.
పల్లెటూరు అయ్యా.
ఓకే ఓకే.
మేమంతా మేము నలుగురు వచ్చినామయ్యా. ఇప్పుడు ఈ పిల్లోనికి బాగా అయింది, ఎక్కడ తిరిగితే కానీ బాగా కాలేకపోతే మేము కానీ చూడాలి, అయ్య దగ్గర కలవాలని వచ్చామయ్యా.
ఏరి ఇంకేరి అది ఇంకేరి మీ ఊరో లేరు, నిలబడమను. ఈవిడ కూడా మీ ఊరు ఎవడైనా? కొంచెం 1 2 3 4 5 అయ్యా, నువ్వు 4 అని చెప్పావు. చప్పట్లు కొట్టండి.